మీ పర్సనల్ ఇంటర్వ్యూస్ మరియు వ్యాపార ప్రకటనల కొరకు ఈ నెంబర్ని సంప్రదించండి.
నమస్తే, welcome to Manam T V. నేను మీ ప్రియాంకరావు. ఈ రోజు మనతో పాటు ప్రముఖ పొలిటికల్ అనలిస్ట్ అప్పసాని రాజేష్ గారు ఉన్నారు. వారితో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. నమస్కారం సార్. సార్, టీడీపీకి తిరిగి తెలంగాణలో పునర్వైభవం రాబోతుందా? ఎందుకు ఈ రోజు ఈ ప్రశ్న ఉత్పన్నమైందంటే, వరుసగా తెలంగాణలో టీడీపీ ఆ మాజీ సభ్యులు, మాజీ నాయకులు ఎవరైతే ఉన్నారో వీరంతా కూడా ఈరోజు బాబు గారిని కలవడం అనేది జరిగింది. అందులో తీగల కృష్ణారెడ్డి గారు అయితే డైరెక్ట్ గా చెప్పేశారు, ఒప్పేసుకున్నారు, మళ్ళీ టీడీపీ పునర్వైభవం కోసం తెలంగాణలో నేను అక్కడ చేరుతున్నాను అని. ఇక అందులోని మల్లారెడ్డి గారు వాళ్ళ అల్లుడు కూడా వెళ్ళారు. కాకపోతే మేము శుభలేఖ ఇచ్చి వస్తున్నాం, మళ్ళీ మీటింగ్ ఉంటది అని ఒక హింట్ ఇచ్చి వెళ్ళి వెళ్ళారు. అంటే ఒక విధంగా చూసుకుంటే తెలంగాణ నాయకుల చేరికలు టీడీపీలో ఎక్కువయ్యాయా? మళ్ళీ తిరిగి తెలంగాణలో టీడీపీ పుంజుకోనుందా? ఏమంటారు?
కొన్ని సంవత్సరాల క్రితం, అంటే దాదాపుగా రెండు వేల ఎనిమిది తొమ్మిది నుంచి తెలంగాణ ఉద్యమం పీక్ చేరే కొంది కూడా ప్రతిరోజు మనం టీవీలో తెలంగాణలో తెలుగుదేశానికి షాక్.
అవును,
అప్పట్లో ప్రజారాజ్యం పార్టీ ఆవిర్భావం, ఆ తర్వాత రెండు మూడు సంవత్సరాలకి వైసీపీ పార్టీ ఆవిర్భావం, వీటి నేపథ్యంలో ప్రతిరోజు ఇవే చూసేవాళ్ళం. తెలుగుదేశంకి షాక్, తెలుగుదేశం నుంచి పలానా నాయకుడు ఈరోజు టీఆర్ఎస్లో చేరాడు, ఈరోజు ప్రజారాజ్యంలో చేరాడు, ఈరోజు వైసీపీలో చేరాడు, ఇవే వార్తలు వింటూ ఉండేవాళ్ళు. దానికి ఒక ఐదు సంవత్సరాల ముందు అంటే రెండు వేల నాలుగులో టీఆర్ఎస్ పార్టీ ఆవిర్భావం తర్వాత తాను ఎదుర్కొన్న మొట్టమొదటి సాధారణ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీతో కమ్యూనిస్ట్ పార్టీతో కలిపి అలయన్స్గా పోటీ చేసింది. అధికారం దక్కించుకున్నారు. కాంగ్రెస్ పార్టీతోటి కేంద్రంలోనూ రాష్ట్రంలోనూ కలిసి ప్రభుత్వ ఏర్పాటులో భాగస్వాములయ్యారు, అధికార భాగస్వాములుగా కొనసాగారు. అటువంటి అధికార భాగస్వామినే కాంగ్రెస్ పార్టీ రాజశేఖర రెడ్డి గారి నాయకత్వంలో పీలికలు పీలికలు చేసి కకావికలు చేసే ప్రయత్నం చేసింది. ఇరవై ఆరు మంది శాసనసభ్యులు టీఆర్ఎస్ పార్టీ నుంచి నెగ్గితే అందులో పది మందిని ఫిరాయింపు చేసుకుంది. అంటే మిత్రపక్షాన్నే మోసం చేసింది కాంగ్రెస్ పార్టీ. ఆ రోజు టీఆర్ఎస్ పార్టీ బాధితురాలు. అదే టీఆర్ఎస్ పార్టీ తాను బలపడాలి అనుకున్న సందర్భంలో తాను అదే ఫిరాయింపులను ప్రోత్సహించింది. ముఖ్యంగా రెండు వేల పద్నాలుగులో తాను ఒకసారి అధికారంలోకి వచ్చిన తర్వాత తెలంగాణ ప్రాంతంలో ఇక వేరే రాజకీయ పక్షాల ఉనికి మనుగడ కొనసాగటానికి వీల్లేదు అని చెప్పని అన్ని రాజకీయ పక్షాల నుంచి తన పార్టీలోకి ఫిరాయింపులు చాలా విస్తృతంగా ప్రోత్సహించింది. ఇవాళ మళ్ళీ పరిస్థితులు ఆల్టర్ అయినాయి. ఇవాళ అదే టీఆర్ఎస్ పార్టీ బీఆర్ఎస్గా రూపాంతరం చెంది మొన్న రెండు వేల ఇరవై మూడు నవంబర్ ముప్పై జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో ఓటమి చెందింది. తర్వాత మొన్న జరిగిన మేలో జరిగిన పార్లమెంట్ ఎన్నికల్లో మరింతగా చతికిలబడింది. ఒక్క పార్లమెంట్ స్థానం కూడా దక్కించుకోలే. వివిధ రాజకీయ పక్షాల నుంచి బీఆర్ఎస్లో ఆశ్రయం పొందిన నాయకులు అంటే ఆ రోజు బీఆర్ఎస్, టీఆర్ఎస్, ఇప్పుడు బీఆర్ఎస్ అధికారంలో ఉంది కాబట్టి ఆ పార్టీకి ఫిరాయించారు. ఇవాళ అధికారం కోల్పోయింది కాబట్టి ఆ పార్టీ నుంచి ఇటువైపు ఫిరాయింపులు మొదలవుతా ఉన్నాయి. అంటే ఎటు అధికారం ఉంటే అటువైపు రాజకీయ పునరేకీకరణలు, రాజకీయ ఫిరాయింపులు అనేది నిత్యకృత్యం అయిపోయింది. గెలిచినా ఓడినా ఒకే పార్టీలో కొనసాగుతున్నది కార్యకర్తలు మాత్రమే. నాయకులు అవకాశవాదంతో కార్యకర్తల భుజస్కంధాల మీదుగా వాళ్ళకి అధికారం దక్కించుకున్న తర్వాత, పార్టీ ఇచ్చిన అవకాశంతో ఎన్నికల్లో పోటీ చేసి నెగ్గిన తర్వాత ఆ పార్టీకి బై బై చెప్పడానికి ఒక్క క్షణం కూడా ఆలోచించట్ల. అదే ఒరవడి గత ఇరవై సంవత్సరాలుగా రాజశేఖర్ రెడ్డి నాటిన ఫిరాయింపుల విష సంస్కృతి నేడు మహావృక్షమై విస్తరించేసింది. ఏ రాజకీయ పార్టీ కూడా అతీతం కాదు. పలానా రాజకీయ పార్టీ ఈ మాలిన్యాన్ని అంటించుకోకుండా ఉంది అని అంటే కమ్యూనిస్టు పార్టీలు, మజ్లిస్ పార్టీ మాత్రమే మిగిలి ఉన్నాయి. మిగిలిన అన్ని రాజకీయ పక్షాలు కూడా ఈ ఫిరాయింపుల సంస్కృతిని పెంచి పోషిస్తూనే ఉన్నాయి. దాంట్లో భాగంగానే ఇప్పుడు మొన్న పార్లమెంట్ ఎన్నికల్లో బీఆర్ఎస్ పార్టీ మరీ చతికిలబడిన తర్వాత ఇప్పుడు కొత్తగా బీఆర్ఎస్ నాయకత్వంలో ఒక అస్థిరత మొదలైంది. అంటే దిగు శ్రేణిని, ద్వితీయ శ్రేణి నాయకత్వంలో ప్రతిపక్షంలో ఉంటే ఎమ్మెల్యేలుగా కొనసాగలేరా? వాళ్ళ రాజకీయ భవిష్యత్తుకు వచ్చే ముప్పేంటి? రెండు వేల ఒకటిలో టీఆర్ఎస్ పార్టీ ఆవిర్భావం జరిగితే రెండు వేల నాలుగులో కొన్నాళ్ళు అధికారంలో భాగస్వామిగా ఉన్నా కూడా పూర్తి స్థాయి అధికారం దక్కించుకోవడానికి రెండు వేల పద్నాలుగు వరకు ప్రజల్లోనే ఉన్నారు, ప్రతిపక్షంలో ఉన్నారు, ఉద్యమ పార్టీగా కొనసాగింది. కానీ ఇవాళ ఏ రాజకీయ పార్టీ అయినా సరే, ఆఖరికి సిపిఐ పార్టీ నుంచి నెగ్గిన రవీంద్ర నాయక్ తను కూడా టీఆర్ఎస్ పార్టీలోకి ఫిరాయించాడు. ఫిరాయింపుల సంస్కృతిని కమ్యూనిస్ట్ పార్టీలు ప్రోత్సహించట్లా, కానీ బాధితులుగా మారారు వాళ్ళు కూడా. Nobel Narasimhaiah C P M party floor leader, ఆయన టీఆర్ఎస్ పార్టీలోకి ఫిరాయించాడు. అంటే ఇక్కడ ఫిరాయింపులకి బాధితురాలుగా మారుతున్న పార్టీలే మళ్ళీ సందర్భం వచ్చినప్పుడు వాళ్ళు దాన్నే ప్రోత్సహిస్తున్నారు. ఇవాళ బీఆర్ఎస్ పార్టీ నుంచి అసలు తెలంగాణలో తెలుగుదేశం పార్టీ ఉందా, తెలుగుదేశం పార్టీ మనుగడ ఇక్కడ కొనసాగుతుందా అనుకున్న స్థితి నుంచి ఇవాళ మేం మళ్ళీ తెలుగుదేశంలో జాయిన్ అవుతున్నామని చెప్పని బీఆర్ఎస్ పార్టీ నుంచి నాయకులు ఇవాళ చంద్రబాబు నాయుడు గారిని మీట్ అవుతున్నారు. గతంలోనే అరెకపూడి గాంధీ గారు, ప్రకాష్ గౌడ్ గారు కలిసినప్పుడే వాళ్ళు చేరతారేమో అని చెప్పని స్పెక్యులేషన్ వచ్చింది. కానీ వాళ్ళు కాంగ్రెస్ పార్టీలో కాంగ్రెస్ పార్టీలో అధికారికంగా చేరిన సందర్భం చూసాం మనం. ఇప్పుడు ఆయనకి పబ్లిక్ అకౌంట్స్ కమిటీ చైర్మన్ ఇచ్చినాక నేను బీఆర్ఎస్లోనే కొనసాగుతున్నానని చెప్పని ఆయన ప్రకటించిన నేపథ్యం కూడా చూసాం. ఏదేమైనా సరే ఒక రాజకీయ అస్థిరత తెలంగాణ సమాజంలో పెంచి పోషింపబడుతుంది. ఏ పార్టీ నుంచి నెగ్గాం, ఏ ప్రజల ఆదరణతోటి ఆశీస్సులతోటి నెగ్గామనే అంశాన్ని తొంగలో దొక్కేసి మా రాజకీయ భవిష్యత్తు అనేది అధికార పార్టీ పంచన చేరితేనే సుస్థిరంగా ఉంటుందనే ఒక ఉద్దేశంతో ఇవాళ రోజుకొక పార్టీ మారుస్తున్న నాయకులు, అదే నాయకులు ఈ రోజు ఏ పార్టీలో ఉంటున్నాడు, రే పార్టీ పార్టీలో ఉండబోతున్నాడు అనేది కూడా అర్థం కాని పరిస్థితి. ఇటువంటి స్థితిలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో తెలుగుదేశం, భారతీయ జనతా పార్టీ, జనసేన కూటమిగా అఖండ విజయం సాధించిన నేపథ్యంలో, కేంద్రంలో కూడా ఇవాళ అధికార భాగస్వాములుగా కొనసాగుతున్న నేపథ్యంలో చంద్రబాబు నాయుడు గారు మళ్ళీ తిరిగి తెలంగాణ ప్రాంతంలో బలోపేతం చేయాలి అని చెప్పని ఒక స్థిర నిర్ణయం తీసుకొని పార్టీని బలోపేతం తీసుకు అడుగులు వేస్తున్న నేపథ్యంలో ఇప్పుడు పాత తెలుగుదేశం వాదులు, నిజంగానే పాత తెలుగుదేశం వాదులు అందరూ కనుక రాజకీయ పునరేకీకరణకి పూనుకుంటే తెలంగాణలో ఏ రాజకీయ పార్టీకి భవిష్యత్తు ఉండదు. ఎందుకంటే ఇవాళ కాంగ్రెస్ పార్టీలో ఉన్న రేవంత్ రెడ్డి గారైనా, బీఆర్ఎస్ పార్టీ అధినేత కేసీఆర్ గారైనా, భారతీయ జనతా పార్టీలో కూడా ప్రకాష్ గౌడ్ గారు లాంటి చాలా మంది తెలుగుదేశం మూలాలు ఉన్న నాయకులు ఉన్నారు, ప్రకా ప్రకాష్ రెడ్డి గారు. ఇటువంటి పరిస్థితుల్లో దేవేందర్ గౌడ్ గారి కొడుకు వీరేంద్ర గౌడ్, వీళ్ళందరూ తెలుగుదేశం మూలాల నుంచి వెళ్ళినాళ్లే, భారతీయ జనతా పార్టీలో కొనసాగుతున్న నాయకులు. ఇవాళ నిజంగానే మొత్తం పాత తెలుగుదేశం నాయకులందరూ టీడీపీ వైపు కనుక తిరిగి గనక ఆగమనం బిగినైతే ఏ రాజకీయ పార్టీకి మనుగడ ఉండదు తెలంగాణ ప్రాంతంలో. అంతగా తెలుగుదేశం పార్టీ బలోపేతం అవడం ఖాయం.
ఓకే.
కానీ ఈరోజు ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో అధికారంలో ఉందని ఇటువైపు ఫిరాయించుతున్న వాళ్ళు రేపు మళ్ళీ పరిస్థితులు ఇంకొక పార్టీకి అనుకూలంగా ఉంటే ఆ రోజు ఈ లాయల్టీస్ ఎటు వెళ్తాయి? ఎందుకంటే పార్టీలు ఫిరాయింపు అనేది ఒక నిత్యకృత్యంగా మారిపోయింది, ఒక దైనందిక చర్యలాగా మారిపోయింది. ఇటువంటి పరిస్థితుల్లో ఇవాళ ఈ పార్టీ ఫిరాయింపుల మీద ఆధారపడి కాకుండా పంతొమ్మిది వందల ఎనభై మూడులో ఎన్టీ రామారావు గారు ఎలా అయితే కొత్త జనరేషన్ నాయకులు, చదువుకున్న వాళ్ళని, సామాజిక స్పృహ ఉన్న వాళ్ళని, నిజాయితీ కలిగిన వాళ్ళని, ప్రజా సమస్యల పట్ల స్పందించగలిగే వాళ్ళని, అన్నిటికన్నా ముఖ్యంగా పార్టీ పట్ల లాయల్టీతో లాయల్టీ కనపరుస్తారనుకున్న వాళ్ళని ఎంపిక చేసి సాధారణ ప్రజల్లో నుంచి కొత్త తరం నాయకత్వాన్ని పెంచారు చంద్ర ఎన్టీ రామారావు గారు. ఆ విధంగా చంద్రబాబు నాయుడు గారైనా సరే కొత్త జనరేషన్ నాయకత్వాన్ని పెంచటం మీద, ప్రోత్సహించడం మీద దృష్టి పెట్టి ఈ ఫిరాయింపు నాయకుల కన్నా కూడా అటువంటి వాళ్ళ మీద దృష్టి పెడితే మరింత మెరుగైన నాయకత్వాన్ని అందిపుచ్చుకోవడానికి ఆస్కారం ఉంటుంది. ఏదేమైనా సరే మొన్న రెండు వేల ఇరవై మూడు అసెంబ్లీ ఎన్నికల్లో రూరల్ తెలంగాణలో ఘోరంగా దెబ్బతిని హైదరాబాద్ నగర పరిధిలో తన పట్టు నిలుపుకున్న బీఆర్ఎస్ పార్టీ ఇప్పుడు కీలక నాయకులు పార్టీలు ఫిరాయించుతున్న నేపథ్యంలో ఇప్పటికే అరెకపూడి గాంధీ గారు వంటి నాయకులు కాంగ్రెస్ పార్టీలోకి వెళ్ళిపోయారు. తర్వాత కంటోన్మెంట్ ఎమ్మెల్యే లాస్య నందిని అమ్మాయి దురదృష్టవశాత్తు యాక్సిడెంట్లో చనిపోయిన తర్వాత జరిగిన ఉప ఎన్నికల్లో అక్కడ కాంగ్రెస్ పార్టీ నెగ్గడం జరిగింది. ఇటువంటి పరిస్థితుల్లో బీఆర్ఎస్ పార్టీకి అయితే రాబోతున్న జిహెచ్ఎంసీ ఎన్నికలు, గత జిహెచ్ఎంసీ ఎన్నికల నాడు భారతీయ జనతా పార్టీతో ఒక సవాల్ ఎదుర్కొంది. ఆ రోజు ఊహించిన విధంగా భారతీయ జనతా పార్టీ నలభై తొమ్మిది డివిజన్లు నెగ్గి నెగ్గి టీఆర్ఎస్ పార్టీకి ఒక పెను సవాలు విసిరింది. ఇప్పుడు ఆల్రెడీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో సక్సెస్ అయిన BJP tdp - janasena alliance Telangana ప్రాంతానికి కూడా విస్తరించిన పక్షంలో ఖచ్చితంగా రేపటి రోజున జిహెచ్ఎంసీ ఎన్నికల్లో బీఆర్ఎస్ పార్టీకి అది చాలా ఆశనిపాతం లాంటి ఫలితాలు దక్కడానికి ఆస్కారం ఉంది.
Okay right, thank you so much sir.